Hi friends, welcome to my channel Jyothi vlogs eight two four seven. Friends, ఈరోజు మన వీడియోలో కొత్త రెసిపీతో వచ్చేసామండి. ఆ రెసిపీ ఏందో చూసేద్దాం రండి. ఆ రెసిపీ ఏమీ లేదండి, మన ఇంట్లో దొరికే చిన్న పిల్లలు తినే బిస్కెట్లతోనే మనం చాక్లెట్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అది మ్యారీగోల్డ్ బిస్కెట్లు అండి, చాలా చాలా బాగుంటాయి. మ్యారీగోల్డ్ బిస్కెట్తో మన బిస్ చాక్లెట్స్ అన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, నేను చాక్లెట్ అనేది ప్రిపేర్ చేసి ఒకసారి చూపిస్తున్నాను చూడండి. లోపల క్రిస్పీగా బయట చాక్లెట్తో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నపిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. ఇదిగోండి, మ్యారీగోల్డ్ బిస్కెట్లు వచ్చి నేను తీసుకొని, ఇదిగోండి ముందు చాక్లెట్ అనేది మెల్ట్ చేసుకొని మ్యారీగోల్డ్ బిస్కెట్ మీద చక్కగా చాక్లెట్ అనేది అప్లై చేసి, ఇంకో బిస్కెట్ అనేది అప్లై చేసిన చాక్లెట్ మీద ఇంకో బిస్కెట్ అనేది తీసేసుకొని రెండు యాడ్ చేయటమేనండి. యాడ్ చేసేసి మొత్తం అలా యాడ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రిడ్జ్లో తీసేసుకున్న తర్వాత చక మెల్ట్ అయిన చాక్లెట్లు అన్నది చన్న సన్నగా కట్ చేసుకున్న బాదం పీసెస్ అన్నది మెల్ట్ చేసుకున్న చాక్లెట్లోకి వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని మ్యారీగోల్డ్ బిస్కెట్ అన్నది ఆ చాక్లెట్లోకి వేసేసి ఆ చాక్లెట్లో ఆ చాక్లెట్లోకి ఆ మ్యారీగోల్డ్ బిస్కెట్ చక్కగా మన చాక్లెట్ అన్నది పూర్తిగా అప్లై అవ్వాలండి. అప్లై చేసేసుకొని చక్కగా ఒక డిష్ పేపర్ తీసుకొని ఆ డిష్ పేపర్ మీదకి చక్కగా ఈ చాక్లెట్ బిస్కెట్స్ అన్నది పక్కకు తీసేసుకోవాలి. ఇంకా మొత్తం అలానే అండి ప్రాసెస్ అంతా. చక్కగా చాక్లెట్ అప్లై చేసి పక్కన పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని పక్కకు తీసేస్తే మ్యారీగోల్డ్ చాక్లెట్ బిస్కెట్స్ అన్నది రెడీ రెడీ అయిపోతాయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి పిల్లలకి. ఇదిగోండి, కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Bye bye friends.